హాయ్ అందరికీ, welcome to our YouTube channel Vihana mom Satya. ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి నేనైతే ఫస్ట్ రోజు ఎలా అరేంజ్మెంట్స్ చేసుకున్నా, అమ్మవారి రూపాన్ని నేను ఎలా అరేంజ్ చేసుకున్నాను, సింగిల్గానా హెల్ప్ ఉందా అనేది చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్లాగ్ అయితే వరలక్ష్మి వ్రతంతో నాకు ఈ ఇంట్లో అయితే లాస్ట్ అనమాట. ఈ ఇంటి నుంచి అయితే షిఫ్ట్ అయిపోతున్నాం. సో ఇంకా నాకైతే వాల్స్ వచ్చేసి సున్నాలు ఊడిపోతాయి కాబట్టి నేను త్రీ హండ్రెడ్ పెట్టి ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా. సో చూడడానికి చాలా అందంగా బ్రైట్గా కనిపిస్తుంది. ఇదైతే నా ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చుకున్న కలశానికి. ఇంకా బుక్ అయితే నేను ముందే తీసుకొచ్చుకున్నాను ఆంధ్ర నుంచి. ఇంకా దేవుడి సామాన్లు, ఇంకా పండగ అంటేనే అరిటాకులు అండ్ మామిడాకులు కంపల్సరిగా ఉండాలి తెలుగు వాళ్ళ పండగ అంటే. ఇంకా వాటినైతే డెకరేషన్ కోసం యూస్ చేస్తున్నా. ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదా యూస్ చేయనివి, ఆ బాటిల్స్లో అయితే కొంచెం నేను ఏం వేయకుండా పెట్టేశాను, అవి పడిపోయాయి. సో అందులో అయితే కొంచెం వాటర్ వేసుకుంటే స్టిఫ్గా నిలబడ్డాయి అన్నమాట. సో ఆ విషయం తెలియడానికి ఒక్కసారి అవి పడిపోవాల్సి జరిగిందనమాట. ఇంకా చక్కగా అరటి కొమ్మలను అయితే అటు ఇటు సెట్ చేసేసా. ఇప్పుడు సెంటర్లో నేను చేయడానికి పడ్డ తిప్పలైతే చాలా కష్టం. ఇంకా నేనైతే ఈ ఈ వీడియో నీకు ఆల్రెడీ షార్ట్స్లో పెట్టా అండ్ ఎలా తోరణం కట్టుకున్నాను అనేది నేను ముందు రోజు తోరణాన్ని రెడీ చేసుకున్నాను అనమాట. ఒక రోజా పువ్వు మధ్యలో పెట్టి స్టాప్లర్తో పిన్ వేసేసాను. ఇలా మామిడాకుల తోరణం అయితే షార్ట్ వీడియోలో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను యాక్చువల్గా పైన సున్నాలు అనేవి ఇక్కడ కేరళలో ఎక్కువ వర్షాలు పడడం వలన సున్నం ఊడిపోవడం వలన నాకైతే టేప్ పెట్టినా కూడా అది ఉండేది కాదు, చాలా కష్టం అయ్యేది. అస్తమాట నేను అతికించాల్సి వచ్చేది. మాకు ఉన్న ఈ టేబుల్స్ని యూజ్ చేసి నేను అమ్మవారి స్వరూపాన్ని ఆ ప్లేస్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నాం. ఇంకా టేబుల్స్ ఎన్ని రకాలుగా మార్చానంటే ఫైనల్గా అసలు టేబుల్స్ మీద కూడా పెట్టలేదు అమ్మవారు రూపాన్ని. సో ఇంకా దానికి కావాల్సిన క్యాన్స్ బిందులు అయితే అరేంజ్ చేసుకున్నా. ఇది ఫేస్ నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నదే నేను ఉంచుకున్నా అనమాట. ఇంక ఇక్కడైతే బియ్యం పోస్తే అది నిల నిలబడుతుంది కదా వాలిపోకుండా. సో అన్నింటిలోకి నేను బియ్యాన్ని అయితే పోసేసుకుంటున్నాను. ఇంకా యాక్చువల్గా ఈ నేను ఇవి చేంజ్ చేసేసాను అనమాట. ముందుకు పెట్టేసి వెనక్కి చైర్ పెట్టేసి అయితే అమ్మవారి స్వరూపం చేసుకున్నాను. యాక్చువల్గా అది ఏం జరిగింది అనేది చూడండి. ఇంక ఇదైతే వన్ వన్ ఎయిటీకో ఎంతకో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా. సో దాన్ని అయితే మా హస్బెండ్ బిగిస్తున్నారనమాట, సెట్ చేస్తున్నారు. నాకు చాలా నచ్చింది, వన్ ఎయిటీ రూపీస్కి చాలా బాగుంది కదా దీపాలు. ఇంకా తర్వాత అమ్మవారిని శారీ డ్రాపింగ్ అనేది నాకు లాస్ట్ ఇయర్ నేర్చుకున్నా అనమాట. చాలా సింపుల్ అనిపించింది, అందుకే ఈసారి కూడా అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటున్నా. అండ్ ఫస్ట్ అయితే పళ్ళు దగ్గర నుంచి ఎక్కువ కుర్చీలు పెట్టాలన్నమాట. ఆఫ్ అయితే నేను మడత పెట్టేశాను శారీని. సో అక్కడ నుంచి క్లిప్స్ అయితే పెట్టుకుంటున్నా. ఇంకా క్లిప్స్ పెట్టేసామంటే మనకి కదలవు అనమాట కుర్చీలు. సో శారీ మొత్తం కుర్చీలు పెట్టాలన్నమాట. వెనకాల మనం ఏదైతే పళ్ళు వేసుకుంటామో దాన్ని మాత్రం అడ్డంగా ఫోల్డ్ చేయాలి. సో ఇందులో చూపించిన విధంగా అయితే చాలామంది చేస్తారు. నేను కూడా ఆన్లైన్లో చూసి నేర్చుకున్నా. సో నాకైతే అమ్మవారు డెకరేషన్ కానీ, వరలక్ష్మి పూజ లైక్ సత్యనారాయణ పూజ అండ్ కొన్ని పూజస్ అదే వ్రతములు ఉంటాయి కదా, అవి నాకు చాలా ఇంట్రెస్ట్, నాకు చాలా ఇష్టం. వాటిలో పాల్గొనడం కానీ, ఆ కథలు వినడం కానీ, లైక్ వాటి కోసం పనులు చేయడం కానీ నాకు చాలా ఇష్టం. అండ్ నేనైతే ఆ ఇంట్రెస్ట్ మీద నేను ప్రతిదీ చేసుకుంటా. పూజ సంథింగ్ పండగలు చేసుకోకపోయినా అంత ఇంట్రెస్ట్గా, సో ఇలాంటి వ్రతాలు అయితే నాకు చాలా ఇంట్రెస్ట్. ఇంకా పళ్ళుని కూడా నేను మడతలు పెట్టేసి, ఇంకా నాకైతే హెల్ప్ మా హస్బెండ్ పాప ఇద్దరూ చేశారనమాట. ఇంకా విహాన అయితే క్లిప్స్ ఇవ్వడం, మా హస్బెండ్ వచ్చేసి ఇంకా పట్టుకొని ఇంకా అవన్నీ కొన్ని కొన్ని పూజకు సంబంధించినవన్నీ హెల్ప్ చేశారనమాట. సో ఇది ముందు రోజే నేను రెడీ చేసుకున్నా. సో శారీ కూడా నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నా అనమాట. ఇంకా శారీ ఎలా ఉన్నా కూడా ఇంకా అమ్మవారికి అందంగా కనిపించాలని అయితే నేను ఇలా ఆర్డర్ చేసుకున్నా. ఇంకా తర్వాత అయితే ఒకదాని మీద ఒకటి పెట్టాను, అస్సలు ఉండలేదు, పడిపోతుంది. బట్ నేను ఎలా ట్రై చేశానంటే ఇంకా నా వల్ల అవ్వదని చెప్పి మా హస్బెండ్ అయితే ఏదో ట్రై చేసి పెట్టారు. సో నేనైతే పెట్టలేకపోయా, ఎందుకంటే చూసారు కదా పైన అమ్మవారు వంగిపోతున్నారు, కర్ర కూడా స్టిఫ్గా కట్టలేదు. సో యాక్చువల్గా నాకు లోపల ఉండే బిందులు ఉన్నాయి కదా, అవి ఒకదానికొకటి సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే మా హస్బెండ్ బాగా సెట్ చేసేసారు. ఇంకా కొబ్బరికాయ ఫేస్ కన్నా పెద్దదైపోయింది. అయితే ఫేస్ పెద్దది తీసుకోవాల్సింది, లేదంటే కొబ్బరికాయ చిన్నది తీసుకోవాల్సిందే. ఇంకా అలా అయితే పెట్టలేదు, మార్చేసాము. ఇగోండి ఇదైతే ఫైనల్ అనమాట. నైటే నేను ప్రసాదాలు మార్నింగ్ వండాలి కదా అని చెప్పి నైటే నేను గ్యాస్ ఇంకా బల్లలు అన్నీ క్లీన్ చేసుకొని పసుపులు రాసుకున్నా అనమాట గ్యాస్కి. సో గ్యాస్ స్టవ్కి పసుపులు రాసుకొని బొట్టులు పెట్టేసుకున్నా. మార్నింగ్ అలా కుకింగ్ అయితే చేసేసుకోవచ్చు అని చెప్పి, దేవుడికి సంబంధించిన వంటలు చేయాలి కదా, సో అందుకనే నేనైతే గ్యాస్ స్టవ్కి పసుపులు రాసుకుంటున్నాను. మనకి గ్యాస్ స్టవ్ కూడా మనం దేవుడిలాగే నిప్పు కదా, సో దాన్ని దేవుడిలాగే మనం భావించాలి. ఇంకా ఎంతమంది ఇలా గ్యాస్ స్టవ్కి బొట్లు పెడతారు, నేను కడిగిన ప్రతిసారి బొట్లు పెట్టుకుంటాను అనమాట. ఇంకా తర్వాత అయితే నేను నైటే మినపగుళ్ళు అండ్ బియ్యం అదే వాయనం ఇవ్వడానికి కొమ్ము శనగలు అండ్ వినాయకుడి దగ్గర పెట్టడానికి వడపప్పు అండ్ తర్వాత వచ్చేసి ఇవన్నీ నేను నానబెట్టుకున్నాను అనమాట. బూరెలు చేయడం కోసం శనగపప్పు.